మాఘ పురాణం ఇరవై ఎనిమిదవ అధ్యాయము. రుక్షక వృత్తాంతము. పూర్వము భృగు మహర్షి వంశమునకు చెందిన రుక్షకయనే బ్రాహ్మణ కన్య దురదృష్టవంతురాలై పెండ్లి అయిన వెంటనే పెనిమిటిని పోగొట్టుకొని విరక్తి అయి గంగానదీ తీరమునకు పోయి అక్కడొక ఆశ్రమమును నిర్మించుకొని శ్రీమన్నారాయణుని గురించి తపస్సు చేస్తూ కాలం గడపసాగింది. ప్రతి సంవత్సరము మాఘమాసమందు క్రమం తప్పక నదీ స్నానములు చేస్తూ భగవద్ధ్యానములో గడిపేది. ఇట్లు పలు సంవత్సరములు చేయుటచే ఆమెకు పలు మాఘమాస స్నాన ఫలితములు లభించినవి. ఈ విధంగా ఆమె తపస్సు చేసుకొని మాఘమాస స్నానములను ఆచరిస్తూ కొంతకాలానికి మరణించింది. వైకుంఠ ఏకాదశి నాడు మరణించటం కూడా ఆమెకు కలిసి వచ్చుటచే నేరుగా వైకుంఠానికే పోయింది. మరి కొంతకాలానికి వైకుంఠం నుండి బ్రహ్మలోకమునకు చేరెను. బ్రహ్మదేవుడు ఆమె చేసిన మాఘమాస వ్రతములు తపస్సులకు ఫలితముగా అత అప అతి పవిత్రురాలగుట వలన ఆమెను ఒక అప్సరసగా చేసి దేవకార్యములకు వినియోగించాడు. అట్లు సత్యలోకములో గడపసాగింది. ఆ కాలములో సుందోపసుందులనే ఇద్దరు రాక్షసులు ఘోర తపస్సు చేసి బ్రహ్మను మెప్పించగా బ్రహ్మ ప్రత్యక్షమై మీకేమి వరం కావాలో కోరుకోమన్నాడు. అంతట వారిద్దరూ, ఓ సత్యలోకాధిపతి బ్రహ్మదేవ, మాకు ఇతరులెవ్వరి వలన మరణం రాకుండునట్లు వరం ఇమ్మన్నారు. బ్రహ్మ కాదనలేక సరేనని వరం ఇచ్చాడు. బ్రహ్మదేవుడు ఇచ్చిన వరప్రభావము వలన సుందోపసుందులిద్దరూ మిక్కిలి గర్విష్ఠులయ్యారు. వారెవ్వరూ చంపలేరనే ధీమాతో దేవతలను హింసించసాగారు. మహర్షుల తపస్సులను భగ్నం చేయ ప్రారంభించారు. ప్రజలను నానా హింసలకు గురిచేస్తూ ఘోర ఘోర బీభత్సములను సృష్టించసాగారు. దేవలోకముపై దండెత్తి దేవతలనందరినీ తరిమి కొట్లా కొట్టారి సుందోపసుందులు. దేవతలందరూ బ్రహ్మదేవునితో ఇట్లు మొరపెట్టుకున్నారు. ఓ బ్రహ్మదేవ, సుందోపసుందులనే రాక్షసులు మీరిచ్చిన వరగర్వంతో కన్ను మిన్ను కానక ప్రవర్తిస్తున్నారు. వారు లోకాలన్నింటినీ అల్లకల్లోలము చేయుచున్నారు. వారి అకృత్యములను మేము భరించలేకుంటున్నాము. కావున మిమ్మల్ని శరణుజొచ్చాము. మాకేదైనా తరుణోపాయం చెప్పండి. వారి మరణముకేదైనా ఉపాయం ఆలోచించండి. మమ్మలను రక్షించండి అని ప్రాధేయపడ్డాడు. అంతటా బ్రహ్మ దీర్ఘముగా ఆలోచించి ఈ కార్యమును నిర్విఘ్నముగా నెరవేర్చుటకు తిలోత్తమయే సరి అయినదని తలచి ఆమెను పిలిచి, తిలోత్తమ, సుందోపసుందులను రాక్షసులకు ఇతరులెవ్వరి వలన మరణము రాకుండునట్లు వరమిచ్చాను. ఆ వరగర్వంతో వారు సమస్త లోకాలను తల్లడిల్ల చేస్తున్నారు. నీవు కడు ప్రజ్ఞావంతురాలివి, మిక్కిలి తెలివితేటలు గలదానివి. కనుక నీవు పోయి నీ చాకచక్యముతో వారు మరణించునట్లు చేయుమని ఆదేశించాడు. తిలోత్తమ బ్రహ్మదేవుని ఆజ్ఞానుసారం సుందోపసుందులున్న అరణ్యమును ప్రవేశించింది. అంత్య సౌందర్యరాశిగా తయారై వీణులకింపైన సుమధుర సంగీత పాటలు పాడుతూ సుందోపసుందులనే రాక్షసులున్న నివాసమునకు సమీపముందే సంచరించసాగింది. ఆ రాక్షస సోదరిద్దరూ ఈమె అద్భుత గానమునకు ఆకర్షితులై వెంటబడ్డారు. అద్భుతమైన అపురూప సౌందర్యముతో వెలగిపోతూ మృదుమధురమైన సంగీతముతో పాటలు పాడుచున్న ఆమెను చూడగానే నన్ను పెండ్లి చేసుకో అంటే నన్ను పెండ్లి చేసుకోమని ఇద్దరూ వెంటపడసాగారు, వేధించసాగారు. ఆమెను వెన్నంటి తిరుసా తిరగసాగారు. తిలోత్తమ అవకాశం చిక్కిందనుకొని, ఓ రాక్షసులారా, నాకు కూడా మిమ్మల్ని వరించాలనే ఉంది. నేను మీ ఇద్దరిని సమానంగా ప్రేమిస్తున్నాను. నాకు మీరిద్దరూ ఇష్టంగానే ఉన్నారు. అయితే మీ ఇద్దరిలో నేనెవరిని వివాహమాడాలి? ఇద్దరినీ చేసుకోలేను కదా. అయితే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. మీ ఇద్దరిలో ఎవరు బలవంతులో వారినే వివాహమాడెదను. కావున మీ ఇద్దరిలో ఎవరు బలవంతులో వారే నా సొంతం కాగలరు అని చాకచక్యంగా మాట్లాడింది. తిలోత్తమ పలుకులు వారిని ఆలోచింప చేశాయి. నీకంటే నేనే బలవంతుణ్ణి అని సుందుడంటే, లేదు నేను బలవంతుణ్ణని పసుందుడు అన్నాడు. ఇద్దరికీ వాగ్వివాదం పెరిగి పౌరుషం వచ్చింది. మనమిద్దరిలో ఎవరు గొప్పో తేల్చుకుందామంటూ ఇద్దరు ఘోర యుద్ధానికి తలపడ్డారు. గదాయుద్ధము, మల్ల యుద్ధము చేశారు. ఘోరంగా దెబ్బలాడుకున్నారు. పలు రకాల ఆయుధాలతో పోరాడుకున్నారు. చివరకు కత్తులు దూసి ఘోరంగా కత్తి యుద్ధం చేస్తూ ఒకరి కత్తి మరొకరి కంఠాన్ని ఖండించటంతో ఇద్దరూ తమ తమ శిరస్సులను ఖండించుకొని చనిపోయారు. సుందోపసుందులిద్దరూ మరణించటంతో దేవతలందరూ సంతోషించారు. తిలోత్తమను పలు విధాలుగా శ్లాఘించారు. బ్రహ్మదేవుడు కూడా సంతసించి, తిలోత్తమ, నీ చాకచక్యముతో సుందోపసుందుల పీడను తొలగించావు. దేవతలందరికీ ఆరాధ్యురాలివయ్యావు. ఇదంతా నీవు చేసిన మాఘమాస వ్రతఫలితమే కాని మరొకటి కాదు. ఇక నుండి నీవు దేవలోకములో అందరిచే అధికురాలుగా ఆదరింపబడతావు. నీ జన్మ ధన్యమైంది. వెళ్ళు, దేవలోకములో సుఖించుము అంటూ ఆమెను దేవలోకానికి పంపాడు. చూసితిరా మాఘమాస స్నాన ఫలితము. మాఘ పురాణం ఇరవై ఎనిమిదవ అధ్యాయం సమాప్తం.